రోడ్డు మీద తిరుగుతున్న వ్యక్తికి పోచారం శ్రీనివాసరెడ్డి రాజకీయ భిక్ష పెడితే ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు. బీర్కూర్ మాజీ జెడ్పీటీసీ సభ్యులు ద్రోణవల్లి సతీష్ చేసిన వ్యాఖ్యలపై సోమవారం మల్లాపూర్లో కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు మీడియా సమావేశం నిర్వహించి ఆయన చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డారు. పోచారం శ్రీనివాసరెడ్డి తన కుమారుల కంటే ఎక్కువగా ద్రోణవల్లి సతీష్ కు ప్రాముఖ్యత ఇస్తే అది ఆసరాగా తీసుకుని మండలంలో నియంత పాలన సాగిస్తూ చిన్నా చితకా నాయకులను, కార్యకర్తలను బెదిరింపులకు పాల్పడింది వాస్తవం కాదా అంటూ కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు కంటే మీ ఆస్తులన్నీ ఎన్ని, ఇప్పుడు కోట్లాది రూపాయల ఆస్తులు రావటానికి కారణం పోచారం శ్రీనివాసరెడ్డి కాదా అంటూ మాజీ జడ్పీటీసీ సభ్యులు ద్రోణవల్లి సతీష్ కు సూటి ప్రశ్న వేశారు. అన్నం పెట్టిన అన్నదాతను విమర్శిస్తావా? పోచారం శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులకు నీకు చేసిన అన్యాయం ఏమిటి? ముప్పై ఏళ్ల పాటు పోచారం శ్రీనివాసరెడ్డి వెంట తిరిగి తన పేరు చెప్పుకొని ఆస్తులు సంపాదించుకోలేదా? రాజకీయ గురువైన పోచారం శ్రీనివాసరెడ్డిని వదిలివేసి ఆయన కుటుంబ సభ్యులపై ఆరోపణలు, విమర్శలు చేయటానికి నీకు నోరు ఎలా వచ్చింది అంటూ కాంగ్రెస్ నాయకులు ద్రోణవల్లి సతీష్ను ప్రశ్నించారు. ఉమ్మడి బీర్కూర్ మండలాన్ని ముప్పై ఏండ్లుగా నీ చేతిలో పెడితే నువ్వేం చేశావు? ఎంతమంది కార్యకర్తలపై దాడులకు పాల్పడ్డావు అంటూ కాంగ్రెస్ నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
ఇప్పుడు లంగెందుకు కాలే మరి? పసుపు దేశం మనం చచ్చిపోయాం. ఆయన ఏడు వందల ఎకరాలు అమ్ముకున్నాడు. నిస్వార్థంగా నాయకత్వం కాదు నీ నాయకత్వం అంటే, నీ లెక్క కాదు. దోపిడీ చేసి మోరమ్మ దోకుంటావా ఏం దోకు అని నీకు తెలుసు, మేము చెప్పద్దు. అవి చెప్పుడు చేసుడు ఏంటంటే చెప్పుడు ధర్మశాస్త్రాలు. సో చూద్దాం మన గుడి సార్, గీదా నీ నాయకత్వం. ఇప్పుడు మా గుడి మ్యాక్సిమం దగ్గర దగ్గర ఇరవై ఏడు లక్షల రూపాయలు మా ఉండి పైసలు తీసుకుపోయాను అంటే బ్యాంకులో డిపాజిట్ చేయొద్దు. అవి చేయాలదా? చేయకుండా దానికి ఒకటి సాకు ఏమని, రూపాయి వాటికి నేనే ఇస్తా, నువ్వు చచ్చిపోతే మరి రాయి పైసలు ఓడిస్తాడు. రాంగ రాంగ పొంగపోయి ఏదైనా యాక్సిడెంట్ చచ్చిపోతే వస్తుంది. దానికి ఎవడు ఇవ్వాలి పైసలు? మరి నీ ఇంటికి వచ్చి అడిగితే మీ ఊరికే మంచి చేసిర్రా నా మొగడు, మీకే మీరే నాకు బాకీ అంటే ఇది అయిపోయా. మేము పలగొట్టిన కట్టుపని చేయం కానీ దగ్గర దగ్గర పది లక్షలు తిప్పినాం మళ్ళీ ఉండిలా అని పని ఒకటే వచ్చినా దొబ్బుకుందామా పీకుదామా? దొబ్బుకపోవడానికి దేవుని పైన కూడా దాలే. నువ్వు చెప్తున్నావు కదా ధర్మ, నువ్వు నేను సత్యహరిచంద్రుని, నేను మహాబుద్ధుణ్ణి అని చెప్తున్నావు. పే ఇప్పుడు నిజంగా చెప్తున్నా, ప్రతి కుటుంబ సభ్యులు మా ఊరు నుంచి ఐదు వేలు పదివేలు దగ్గర దగ్గర కోటి రూపాయల దాకా మా గుడి పైసలు జమని. ఇక్కడ ఏమంటాడు, కోటి రెండు కోట్లు అంటే ఆడికే బాకీ మేము మా గుడి నుంచి. చూపి కదా నువ్వు లెక్కలు చూపిస్తే రెండు కోట్లు బాకీ మేము మంచిగా చంద్ర మనం నేను ఇచ్చేస్తాం. మరి ఎందుకు చూపావు నువ్వు? ఎందుకు దొంగ ఎందుకు కావు? దొంగ కావు, ఇంటికి రావు. చెప్పుడేమో అదేమంట చూడు సకల శాస్త్రాలు చెప్తావు.
ఇవన్నీ మానుకొని మర్యాదగా మా గుడి పైసలు ఎన్ని ఉన్నాయి, మిగిలిన ఏమేమి ఉన్నాయో నిజం ఒప్పుకొని తప్పైపోయిందని క్షమాపణ చెప్పి చప్పుడు ముళ్ళెముడు చదువుకొని వెళ్ళిపోయాడు. కానీ దీనికి అంతే.
నా పేరు దుంపల రాజు. నిన్న మీరు భైంసాలోని మీ భూములు నలభై తొమ్మిది ముప్పై తొమ్మిది ఎకరాలని చెప్పారు. కానీ మీరు మీ భార్య అలాగే మీ అక్కగారి పేరు మీద మొత్తం కలిసి అరవై నాలుగు ఎకరాలు భూమి మీకు ఉండడం జరిగింది. అక్కడ నేనే సంవత్సరం ఉండి డెవలప్ చేయడం జరిగింది. మీరు పోచారం శ్రీనివాసరెడ్డి గారి వల్ల నేను ఒక్క పని చేసుకోలేను అంటున్నారు. భైంసాలోని అక్కడున్న ఎమ్మెల్యే హనుమ హనుమంతరావు గారి పేరు పేరుతోని అక్కడున్న ట్రాన్స్ఫారాలు నాలుగు ట్రాన్స్ఫారాలు బిగించడము, అరవై పోల్సు, అలాగే అక్కడ గుట్టని తవ్వి, బోసి గుట్ట అని గుట్ట ఉంటుంది, పద్దెనిమిది ఎకరాల గుట్టను తవ్వి భూమి మీద సాగు చేసారు. అక్కడ నేనే ఉన్నాను ప్రత్యక్షంగా. మరి మీరు ఎవరి అండదండ లేకుండా అక్కడ పోయి పొలం పో రెండు లక్షల కాడికి పొలం కొని ఈరోజు అది ఇరవై ఎనిమిది లక్షలకు రేటు పలుకుతుంది. అక్కడ మీరు చేసిర్రు. నేను ఎవరి స్వార్థం లేదు, నా సొంత భూమి అది అది అంటున్నారు. మరి అక్కడ మేము ఉండి చూశాము, అక్కడ సంవత్సరం కూడా పనిచేసినాం. కానీ మీరు పోచారం శ్రీనివాసరెడ్డి వల్ల కానీ భాస్కర్ అన్న వల్ల కానీ మేమేం లబ్ధి పొందలేను, నేనే ఇంకా బాగులో ఉన్నా అంటున్నారు. ఈరోజు అక్కడ పది కోట్ల ఆస్తి మీకు ఉంది. ఎందుకు అలా మీరు ఏం చేసుకోలేను, పోచారం శ్రీనివాసరెడ్డి వల్ల నేను లాభం పొందలేదు అది ఇది అని చెప్పడం అది సరికాదు. మీరు భూములు సంపాదించిన మాట వాస్తవము, అక్కడ ఉన్నాయి వాస్తవము. ఇది దీని గురించి నేను ఎక్కడికైనా రెడీ ఉన్నాను, ఎక్కడ రావడానికి కూడా రెడీ ఉన్నాను. ఇది నిజము. ధన్యవాదాలు.
ద్రోణవల్లి సతీష్ గారు, రెండు వేల పద్దెనిమిది నుంచి నేను నీతో ఉన్నాను. రెండు వేల పద్దెనిమిదిలో విజయ ఎలక్షన్లో విజయప్రకాష్ గారు బీర్కూర్ టౌన్కి ఇన్ఛార్జ్ తీసుకున్నారు. ఆ రోజు అంతమంది మేము పని చేస్తా ఉంటే నువ్వు రాకుండా ఊర్లో మా వాళ్ళు కొంతమందిని అడ్డం పెట్టుకొని ఆ రోజు ఎలక్షన్ మైనస్ చేసింది నువ్వు. ఇది అవునా కాదా? నీ మనసులో పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని బట్టి నువ్వు ఏది ప్రతిది కూడా నువ్వు ఏది చెప్తే అది చేసిండు, కొడుకుల కన్నా ఎక్కువ చేసిండు. ఆయన విభజించి పాలించు అన్నట్టు తండ్రి కొడుకుల్ని వేరు చేసింది నువ్వు. సార్ ఈ లేని విషయాలన్నీ చెప్పింది కూడా చెప్పేసి భాస్కర్ బాబుకి సార్కి కూడా గొడవలు పెట్టింది కూడా నువ్వే. ఈ వినాయకుడు టెంపుల్ దగ్గర ప్రమాణ స్వీకారం చేయించినావు. ఎవరు పోచారం శ్రీనివాస్ రెడ్డి వదిలేసి వెళ్ళొద్దు, మేము చెప్పినట్టు వినాలా, నేను చెప్పిందే వేదం అని ఒట్టేపించుకున్నావు. మరి ఈ రోజు ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఈ రోజు ఎందుకు వెళ్తున్నావు? నువ్వెందుకు మోసం చేసినావు మరి పోచారం శ్రీనివాస్ రెడ్డిని? అసలు నువ్వు కలెక్టర్ సత్యనారాయణ దగ్గర ఇది చేసినప్పుడు ఐదు ఎకరాలు నువ్వు రాయించుకోలేదా? ఎన్ఓసి తీసుకుని అమ్మేసుకోలేదా? ఓలా పేరు చేసుకుని నువ్వు యూజ్ చేసుకున్నావు అండి బీర్కూర్లా మొత్తం నువ్వు మూలపల్లిలో పొలంది కూడా ఐదు ఎకరాలు నువ్వు తీసుకోలేదా? మొత్తం అది అసైన్మెంట్ భూమిని దాంట్లో కలుపుకోలేదా?
నిన్న మల్లాపూర్ సతీష్ అనే వ్యక్తి, ద్రోణవల్లి సతీష్ అనే వ్యక్తి నిన్న పోచారం భాస్కర్ రెడ్డి గారి పైన, అదేవిధంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారి పైన అనుచితమైన వ్యాఖ్యలు, అసలు ఆధారం లేని వ్యాఖ్యలు, అబద్ధాలను నిన్న చెప్పడం జరిగింది.
ఈరోజు రెండు వేల పన్నెండులో సంవత్సరంలో ఇసుక నడిపించిన వ్యక్తి ఎవరని మీకు అందరికీ మేము ప్రశ్నిస్తున్నా. నువ్వు ఇసుక నడిపింది నువ్వు కాదా అని మీకు ప్రశ్నిస్తున్నా నేను. ఈరోజు ఆ రెండు వేల పన్నెండులో అక్రమంగా ఇసుక నడిపి కార్లు బంగ్లాలు కొనుక్కున్న వ్యక్తి, బండ్లు కొనుక్కున్న వ్యక్తి నువ్వు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా నీకు పోచారం భాస్కర్ రెడ్డి నీకు ఏం చేయలేదని అన్నాడు కదా. పోచారం భాస్కర్ రెడ్డి లేకపోతే నీ అల్లుడు నీ ఇంట్లో లేకుండా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ హాస్పిటల్లో బెడ్ లేకపోతే, తన అల్లుడికి బాగలేకపోతే ఈరోజు ఏడ్చుకుంటా ఫోన్ చేస్తే, భాస్కర్ అన్నకు ఏడ్చుకుంటా ఫోన్ చేస్తే ఈరోజు బెడ్ పిచ్చేసి ఆ ప్రాణభిక్ష పెట్టిన వ్యక్తి పోచారం శ్రీనివాస్ పోచారం శ్రీనివాసరెడ్డి, పోచారం భాస్కర్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ ఈ ఇరవై ఒక్కటి మంది తెలియకుండానే ఏనుగు రెడ్డి గారితో బేరం పెట్టాడు. ఇదే ఆయన చేసే అన్యాయం. ఈయన తెలియకుండా అంటే ఎటు ఎటు మంచిగా ఉంటే అటుపై గోడ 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 దుంకేస్తాడు. అలాంటి వ్యక్తికి మీరు ఎవరు కూడా సపోర్ట్ చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
నా పేరు పల్లికొండ సాయిబాబా. నేను ఉమ్మడి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాన్ని అధ్యక్షులుగా నాలుగు సంవత్సరాల ఒక నెల చేసిన. మరి దాంట్లో భాగంగానే మరి నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మరి ద్రోణవల్లి సతీష్ గారు అనేటువంటి మాజీ ఎక్స్ జెడ్పీటీసీ గారు మరి మత్స్యకారులను ఉద్దేశించి ఆయన ఏదైతే మాట్లాడినరో ఆ మాట్లాడినటువంటి సందర్భము నేను దాని మీద క్లియరెన్స్ ఇవ్వదలుచుకున్నా. మరి నా మీద లేని ఆరోపణలు చేస్తూ మరి నేను ఆ రోజు గౌరవనీయులు మన పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఎలక్షన్లో పని చేయలేదు అని చెప్పేసి నన్ను పార్టీ నుంచి బహిష్కరించే దిశగా కూడా ఈయననే కుట్రపూరితమైనటువంటి ఏవైతే చెప్పడం జరిగిందో అవన్నీ అవాస్తవాలు. మా రా ఏ రోజుకైనా మరి సత్యము ఇదవుతుంది. మరి నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఈ రోజు వరకు కూడా నీకే నీ విజ్ఞతకు వదిలేస్తా ఉన్నాం. మరి నువ్వు చేసినటువంటి ఘనకార్యం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకుడిని ఈరోజు నువ్వు స్క్రీన్ మీద తీసుకొచ్చి ఆయన ఏదో మా మత్స్యకారుల జీవనోపాధిని ఖరాబ్ చేసి ఆయనే సంపాదించుకున్నారు అని చెప్పని ఏదైతే ఆరోపణ చేసినావో జెడ్పీటీసీ ఎక్స్ జెడ్పీటీసీ సతీష్ గారు నువ్వు ఖబర్దార్. ఎందుకు అని అంటున్నానంటే నేను ఉమ్మడి జిల్లాగా చేయడం చేసినటువంటి సందర్భంలో నేను రాష్ట్ర స్థాయిలో ఎదగడాన్ని నువ్వు జీర్ణించుకోలేక నా మీద ఆరోపణలు చేసి శ్రీనివాసరెడ్డి గారికి దృష్టికి తీసుకుపోయి ఎవరితోటి మాట్లాడి నా ఫోటోలు కొట్టి ఆయనకు పెట్టి దుష్ప్రచారం చేసి నన్ను బదనాం చేసినటువంటి వాస్తవం కాదా నువ్వు అని చెప్పనని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నా. ద్రోణవల్లి సతీష్ గారు, మీరు నోరు కాపాడుకొని భాస్కర్ రెడ్డి గారి మీద కావచ్చు, మరి అదే శ్రీనివాస్ రెడ్డి మీద కావచ్చు, బాలాజన్న మీద కావచ్చు, నువ్వు ఎవరి మీద మాట్లాడతావు, నీకు గత్యంతరం లేక ఎవరి మీద మాట్లాడతావు. నువ్వు ఇప్పటికన్నా కంట్రోల్ చేసుకొని వేరే వాళ్ళని విమర్శించడం బంద్ చేసి ప్రజల సంక్షేమానికి నువ్వు ఏదైతే డబుల్ బెడ్రూమ్ కట్టినానన్నావో నువ్వు ఇప్పుడు నీకు దమ్ముంటే నువ్వు ఇంకో యాభై వందనో ఇల్లు తీసుకొచ్చి ప్రతి గ్రామానికి కట్టించి నేను చేసినా అని చెప్పని నిరూపణ చేయి. ఆ రోజు మేము అందరము నీతో కలిసి పనిచేస్తానికి రెడీ ఉంటాం తప్ప నువ్వు ఎవరిని ఎదగనీయలేదు. ఈ రోజు కూడా అందరి మీద ఆరోపణలు చేస్తా ఉన్నావు. ఇది బంద్ చేసుకొని అందరితో కలిసి పనిచేస్తే సంతోషం. లేదు.
పెద్ద మనిషి మాట్లాడుతూ కొంగల్ కలాన్కు నాలుగు బస్సుల ఖర్చులు నేనే పెట్టానని మాట్లాడుతూ ఉన్నాను. ఆ రోజు సార్ దగ్గరికి వెళ్ళి నలుగురము డబ్బులు తెచ్చిన వ్యక్తులలో నేను నేను కూడా కొన్ని. ఆ పెద్ద మనిషి మాట్లాడుతూ కొంగల్ కలాన్కు నాలుగు బస్సులు అంట, డబ్బులు మొత్తం కట్టింది కొంగల్ కలానికి కానీ వేరే గ్రామాలకు గాను నుంచి అందరికీ డబ్బులు ఇచ్చినాము. స్వయంగా నేను కూడా డబ్బులు ఇచ్చినండి. ఈరోజు మాట్లాడుతున్నావు డబ్బులు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టాను. ఎక్కడ ఖర్చు పెట్టావు సొంత డబ్బులు కొంగల్ కలాన్కు? నేను ఒక ఎంపీపీ ఐదు సంవత్సరాలు పనిచేసిన బీర్కూరు మండలానికి ఒక్క పని అన్న నాతో నేను చేయించినవా? ముక్కము హీరోయిజం. ఒక పెన్షన్ మంజూరైనా కానీ నా దగ్గర రావాలా, నా ఇంటికి రావాలా? ఒక పెన్షన్ కూడా ఇచ్చే అర్హత కూడా నేను కోల్పోయినా. ఎందుకోసం అంటే ఒక ఎంపీపీ మీద హుకుం, ఒక ఎంఆర్ఓ మీద హుకుం, ఒక ఎస్ఐ మీద హుకుం. అధికారులు పనిచేసారు ఐదు సంవత్సరాలు. వీళ్ళకు నువ్వు పోయినాకనే ఇప్పుడు పక్క తప్పుకున్నాకనే స్వేచ్ఛ అనేది లభించిందని ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. అధికారులు సతీష్ అంటే భయం. ఇదివరకు ఒక్క ఎస్ఐ అయినా పనిచేసిండా ఐదు సంవత్సరాలలో? ఒక్క డాక్టర్ అయినా పనిచేసిండా? ఒక ఎంఆర్ఓ పనిచేసిందా? దౌర్జన్యం, అన్ని డూప్లికేట్ సర్టిఫికెట్లు తెచ్చింది పట్టా చేయి అని ఎంఆర్ఓ. కానీ ఇది అంటే అహంకారం, నేను ఉన్నాను అని అహంకారంతో విర్రవీగి ఇతరులను కొట్టుడు, అధికారులను బెదిరించుడు. ఒక పెద్ద మనిషి పోచారం శ్రీనివాసరెడ్డి ఒక వృక్షం పట వృక్షం దగ్గర నువ్వు పెరిగినవి ఐదు సంవత్సరాల మండలాన్నే నీకు ధరాదత్తం చేసిండు. ఒక జడ్పీటీసీ మాటిల్లే సారు, ఒక ఎంపీ మాటిల్లే, సతీష్ అంటే నా చిన్న కొడుకు అన్నాడు. అట్లాంటి ఏం చేసినావు? తప్పుకుంటావు. ఈ రోజు అసలు టైంలో తప్పుకుంటావు. ఇంతకుముందు భాస్కర్ రెడ్డి అట్లా చేసి నలుగురు సొసైటీ చైర్మన్లను తప్పించేసి భాస్కర్ రెడ్డి అప్పుడు వెన్నుపోటు పొడిచిండు, ఇప్పుడు సార్కు ఇప్పుడు వెన్నుపోటు పొడిచిండు. అంటే నీ చరిత్రనే వెన్నుపోటు చరిత్రనా?
మల్లాపూర్ సతీష్ నిన్న మాట్లాడింది
అన్నా జర ఆగురి.
ఎన్ని మాటలు చెప్పినా అవి మొత్తం అబద్ధం మాటలే, అన్ని దుర్ప్రచారం అవి అన్ని అని అని మా ఊర్లో ఎన్నో చిచ్చులు పెట్టినా నాది దామరంచ. మా సందర్భంగా నాకు ఒక సందర్భంగా బై మిస్టేక్ ఒక కరెంట్ షాక్ తగిలితే ఇదే మా మండల అధ్యక్షుడు సర్పంచ్ సాబ్ ఉన్నారు, ఆ అర్ధరాత్రి పార్టీ కాకుండా ఏదో సందర్భ ప్రేమతోనే వస్తే రాజకీయంగా వచ్చిండు అని దుర్ప్రచారం చేసి నా మీద ఎన్నో సందర్భంగా అబద్ధం మాట్లాడిండు ఈ మల్లాపూర్ సతీష్.
Water bottle.
ఈడు ఏం చేస్తాడంటే మా మార్కెట్ కమిటీ కమలాకర్ రెడ్డి ఈ మల్లాపూర్ లోపల నుంచి ఉంటారు అందరు కనెక్ట్ అయిన గుణమే అంత, కుక్క గుణం అంత అయింది. అంది కుక్క ఎట్లుంటుంది అంటే తెలుసు కదా మీకు అందరికి, కుక్క గుణం ఎంతనో ఈయన గుణం అంతా. ఈయనకి రెస్పాండ్ ఇచ్చి మాట్లాడేదేంది?
ఆఫ్టర్ ఆల్ నిన్న భాస్కర్ రెడ్డికి ఇట్లా అన్నాక మేము నీకేం రెస్పెక్ట్ ఇచ్చారు దీనికి? ఆ రాత్రి ఆ రోజు వస్తే మళ్ళీ కమలాకర్ రెడ్డి మాకు ఏమంటారు తెలుసా? అగో ఆడ కాంగ్రెస్ వాడు పోయిండు, అంత దగ్గర ఎట్లేం పోయిండు టీఆర్ఎస్ దగ్గర అనేది ఒక పదిహేను రోజులు టార్చర్ పెట్టిండు ఆ శేషన్నకు మాకు, నీ దోస్తు ఎట్లేం పోయిండు అని. ఒరే పాగలుగా రాజకీయం పక్కకు పెట్టి వాళ్ళు వచ్చిర్రా ప్రేమతోని, అది అభిమానం అంటారు. అది మనసు, నువ్వు మనిషిగా అందుకోసం.
ఒక పెద్ద కొడుకు లెక్క నమ్మిడు కాబట్టి వాళ్ళ కుటుంబానికి నువ్వు సచ్చిందాక మరవద్దు, సచ్చిందాక మరవద్దు. ఈ బీర్కూర్ మండల కార్యకర్తలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరు చేసినా నీకు ఒక్క ఇలువిచ్చి ప్రతి ఒక్క ఓదల లేకుండా నీకు ఓదగలిగించినంత పెద్ద కొడుకు లెక్క నీకు అక్కడ అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ నువ్వు కార్యకర్తలను అందరినీ వాడుకున్నావు. కానీ ఏ కార్యకర్తకి ఏం మేలు చేయలే. నువ్వు ఎప్పుడైనా ఈ బీర్కూర్ మండల కార్యకర్తలకు కానీ ఓటర్స్ కానీ ఓలకైనా నువ్వు సచ్చిందాక మరాద్దు, పోచారం కుటుంబం సో మరాద్దని ధన్యవాదాలు తెలుపు.
పెద్ద మనిషి ప్రెస్ మీట్లా మాట్లాడిండు, ఏదో ట్రాక్టర్ ఓనర్లకు సానుభూతి చేసినట్టు, డ్రైవర్లకు సానుభూతి చేసినట్టు, సతీష్ చేయడం వల్లనే ట్రాక్టర్ ఓనర్లు డ్రైవర్లు బతికినట్టు. సరే, నువ్వు మాట్లాడినావు, అందరు విన్నారు. దానికి సమాధానంగా నేను ఒక మాట చెప్తా నీకు. నువ్వు ఒక కాంట్రాక్టర్వి, బీర్కూర్లో కోటి రూపాయల సీసీ రోడ్డు కాంట్రాక్ట్ తీసుకున్నావు. డబుల్ బెడ్రూమ్ ఇంటికి ఇసుక పోస్తే పన్నెండు వందల రూపాయలు కిరాయి, నీకు పోస్తే ఏడు వందల రూపాయలు. నువ్వు ఇసుక దోసుకోలేదని చెప్తావు. ఏ ఓనర్ బాగుపడ్డాడు నీకు ఏడు వందల రూపాయలకి ఇసుక వేసి? నాలుగు వందల రూపాయలు లేబరు, నాలుగు వందల రూపాయలు డీజిల్, వంద రూపాయలు జేబులోకి వెళ్ళి కట్టుకున్నారు. అంత దౌర్జన్యం చేసినావు నువ్వు. ఇంకా నిన్న సత్యపూస మాటలు చెప్పాడు నువ్వు. నా అక్కడికి నాలుగు వందల డ్రైవర్లకు వచ్చినాయి, నాలుగు వేలు ఓనర్లకు వచ్చినాయి. ఇసుక దోసుకోలే దోసుకోలే మాంజిరాలకి నువ్వు ఇసుక దోసుకోపోలే. Eight three zero six tipper number రెండు నెలలు ఎంగేజ్ పెట్టుకొని నువ్వు ఇసుక అమ్ముకోలే. ఓనయ్యే జాగిరా అని చెప్పి సిక్స్ టైర్ టిప్పర్ మాంజీరాలకి వెళ్ళి నింపుకొని భైంసా ఇసుక తీసుకుపోయినావు నువ్వు. నువ్వు చేస్తే మంచి పనులు, వేరేవాడు చేస్తే దొంగ పనులా. నువ్వు దొంగతనం చేయలేదని చెప్పినావు కదా, రా ప్రూఫ్ చేస్తారా? ఆ టిప్పర్ ఓనర్ను పిలుస్తా, నీ ఇసుక చూపిస్తా, నువ్వు కట్టిన భైంసల కట్టడాలు చూపిస్తా, నువ్వు ఇసుక ఏడ అమ్ముకున్నావు నిజామాబాద్లో చూపిస్తా. ఇంకోటి రెండో విషయం, ఏం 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 హోదా ఉన్నదని నీకు ఆరుగురు ఇసుక కాంట్రాక్టర్ని ఇంటికి వస్తారు? నువ్వు ఒక ఎమ్మెల్యే కాదు, ఒక నువ్వు టీఎస్ఎండిసి ఎండీ కాదు, ఒక జిల్లా కలెక్టర్ కాదు, ఒక ఆర్డీఓ కాదు. ఆరుగురు కాంట్రాక్టర్ డైలీ నీ ఇంటికి ఎందుకు రావాలా? అంటే ఏమి ఇయ్యందే తీసుకుందే పిలిపించుకున్నావా? నేను రూపాయి తినలే రూపాయి తినలే ఇసుకలంటావు, పిలిపేయాలి ఆరుగురు కాంట్రాక్టర్లకు. అప్పుడు అన్నీ ఇబ్బలుగుతుంది కొడుక. జాగ్రత్తగా మాట్లాడు భాస్కర్ అన్న విషయంలో చెప్తున్నా. పిచ్చి పిచ్చి కూతలు కూసినామనుకో, ఆయన అన్నం నిజం చేసి చూపిస్తాం అందరం.
బీర్కూర్లో నువ్వు ఇంకో మాట కూడా మాట్లాడినావు నిన్న ప్రెస్ మీట్లో. నేను పోచారం శ్రీనివాసరెడ్డి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎస్డిఎఫ్లో కానీ సిఏ సిడిఎఫ్లో కానీ నిధులు ఇస్తే ఆయన పని చేయమంటే నేను పని చేసిన, ఈరోజు బిల్లులు ఇప్పించాల్సినటువంటి బాధ్యత పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, బీర్కూర్ మండలంలో నూటికి తొంభై శాతం పనులు నువ్వే చేసినావు కదా, ఇంతకుముందు మా నాయకులు చెప్పినట్టు బీర్కూరు మండలంలో ఇరవై రెండు మందితో కమిటీ వేసినావు కదా, మార్కెట్ కమిటీలో ఇరవై మంది ఇరవై రెండు మందిని కూర్చుండబెట్టి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎస్డిఎఫ్లో కానీ సిడిఎఫ్లో కానీ ఇంకా ఏ రూపైనా నిధులు తీసుకొస్తే కమిటీని అక్కడ కూర్చుండబెట్టి నువ్వేమాట మాట్లాడినావో ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎస్డిఎఫ్ సిడిఎఫ్ నిధులు ఆలస్యం అవుతాయి, మీరంతా కూడా పేదోళ్ళు ఉన్నారు, మీరు పని చేయగలుగుతారా, మీరు పని చేస్తే బిల్లులు మరి ఇప్పట్లో రావు, ఆలస్యం అవుతాయి, మీరు ఇబ్బందుల పాలవుతారు అని చెప్పి ఏ ఒక్క నాయకుడికి కూడా పని చేయనీయకుండా నువ్వు బెదిరించి ఉన్న వర్కులన్నీ ఉన్న పనులన్నీ తొంభై శాతం పనులు నువ్వే చేసినావు కదా. బాన్సువాడ నియోజకవర్గంలో ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, ప్రజలకు ఏ విధంగా నిధులు తీసుకురావాలి, ఎక్కడ రోడ్డు కట్టాలి, ఎక్కడ మోరి కట్టాలి, ఎక్కడ నల్ల కట్టాలి, ఎక్కడ నాల కట్టాలి, ఎక్కడ గుడి కట్టాలి, ఎక్కడ బడి కట్టాలి, మరి ఏ విధంగా ప్రజలకు మంచి చేయాలని ఆలోచిస్తాడు తప్ప ఒకరి బిల్లులు ఆపేంత మూర్ఖుడు కాడు. మా నాయకుడు ఎవరి బిల్లులు ఆపడు. అవి ఏ విధంగా రావాలో ఆ విధంగా నీకు బిల్లులు వస్తే బిల్లుల గురించి నువ్వు భయపడకు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక
ఒకటి ఏంటంటే నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టిండు ఒక పెద్ద మనిషి. మరి మానవత్వం ఉండి పెట్టిండు, మానవత్వం లేకుండా పెట్టిండు, నాకు అర్థం కాదు. కానీ మాట్లాడే మాటలు మాట్లాడా, కలుబుల్లి మాటలు మాట్లాడి ఎంతవరకు నిజము? నేను ఒక్క రూపాయి తినలేదు, నేను ఒక్క రూపాయి చేయలేంటే మరి నాతో బోధ కాసినటువంటి మరి ఇంత పై ఎందుకు ఎదిగినావు, ఎడికి ఎదిగినావు నువ్వు? ఎక్కడోని మాకు తెలియదా? ఊరి కింద ఊరు, ఇద్దరం కలిసినట్టు తిరిగి ఉన్నాం మనం. ఇవాళ నేను ఏదో చేసినా చెప్తావు, చెప్పదని చూడమని ఉండాలి. అతను మాట్లాడితే దానికి అర్థం ఉన్న మాటలు మాట్లాడు. నిన్న దాకా మొత్తం నాకు శ్రీనివాసుడు నాకు పెద్ద పెద్ద అయ్యా ఇది అని చెప్పుకున్నావు, ఇవాళ శ్రీనివాస రెడ్డి గురించి మర్చిస్తున్నావు. నిన్న మొన్న మాకు చేసినావు, గాంచౌక్లో మీటింగ్ పెట్టినావు. గాంచౌక్లో మీటింగ్ పెట్టి యామరాములు పంచాలు తింటాడు, పైసలు తింటాడు అని చెప్పాడు. ఒక కమిటీ ఉంటుంది బాబా, నీ బుద్ధి ఉన్నదేమన్నా? ఒక కమిటీ ఉంటుంది, కులం కింద పెద్ద మనుషులు ఉంటారు. దాంట్లో కులం పెద్ద మనుషులు అందరూ నిర్ణయం తీసుకుంటే ఒక పండగ అవుతుంది. మా ఊరు గురించి మాట్లాడతాను, నీకు అర్హత దేవుడిచ్చిందని చెప్తున్నా. నువ్వు వచ్చి కలువీలు మాటలు చెప్పేసి చెప్తే వాళ్ళు పబ్లిక్ నమ్మరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడ మాట్లాడితే ఎంతవరకు నిజం? గుట్టకు నేను సత్యపూసని చెప్పిన గుట్ట పైసలు ఓని చెప్పకుండా నా ముప్పై లక్షల రూపాయలు లేపేసి వాళ్ళకి ఇచ్చి నేను బయట పెట్టి మరో శ్రీనివాస రెడ్డి గారికి ఫోన్ చేస్తే ఏ నాకు తెలియదు రామని అన్నాడు. తెలియని ఎంక్వైరీ చేసి కరెక్టే రమ్మన్నా మార్చి లేపించినట్ట నిజమే అన్నాడు. తీసుకొచ్చి దొంగతనం పైసలు మరి బ్యాంకులు వేసినావు. మరి నువ్వు కళ్ళు గుట్ట పైసలు తినావు అని ఎట్లా లేపుకున్నావు పైసలు? నీ మనసు ఎట్లా ఒప్పింది? నీకు మాట్లాడటానికి ఎట్లా అర్హత వచ్చింది? ఇంకా చూడమని ఉండాలా మాట్లాడేటప్పుడు? నువ్వు సతీష్ అనేటువంటి చాలా బంగారం మనిషి, నువ్వు నీ అటువంటి మనిషి ఓలేరు. నాకు చెప్తావు నువ్వు పెద్ద నీతులు, నువ్వు చేసే పనులు ఏంటి తెలియదా? నువ్వు చెప్పినావు మరి మన రెండు లారీ ఉసుకే రెండు లారీలు తీసినావు. ఒక చచ్చిపోయిన వచ్చి ఐదు వేల రూపాయలు ఇచ్చి నేను ఐదు వేల రూపాయలకి ఇస్తున్నట్టు. ఎందుకు ఇస్తావు పైన వచ్చేది? చచ్చిపోయిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఎందుకు ఇస్తావు? తొంభై ఐదు వేల రూపాయలు తీసుకోకొచ్చాను.
అది ఒకటి గుర్తుంచుకో మాట్లాడని చెప్తున్నాను నేను. ఉసుక లారీ అని రెండు లారీలు కార్లో రెండు లారీలు ఫ్రీ నడిపించుకున్నావు, నీ తెలియదా? నీ ఆత్మ తెలియదా? అన్ని గుర్తుంచుకొని మాట్లాడాలి. ఎప్పుడు మాట్లాడినా కూడా తెలుసుకోలేక తన తాను తెలుసుకున్న తర్వాత మనిషికి విమర్శించాలి. నేను అదే కర్మ పొలంలో నా అప్పటిసంది, మరి నీకు ఇంత ఎట్లా వచ్చింది? నేను కూడా నీతో ఉన్నాను కదా, ఊరి కింద నీ పొలం పక్క నీళ్ళు పక్కనే పొలము, ఆ పొద్దు ఆడు ఈ పొద్దు ఆడు నువ్వు. మరి నేను కూడా అట్లా నేను తప్పుడు మాటలు చెప్పి పంచాలు తెంపి ఆ దేవుళ్ళ పై చేసుకుంటే నీకంటే ఎక్కువ అవుతుంది నేను. మరి ఎందుకు కాదు? నేను నేను చెప్తున్నా ఒక్కసారి గుర్తుంచుకో, తప్పుడు మాటలు మాట్లాడద్దు. మాట్లాడు, నిజం మాట్లాడు. నీకేదో దొరికింది మా అత్తమ్మ చచ్చిపోతే వచ్చి గుట్ట మీద పిలుచుకొని అందరు తిడతావు, సాగు రావద్దని గిసుంటే నీ మూర్ఖత్వం. నువ్వు ఏడు ఏముండి ఇవాళ మాట్లాడితే పెద్ద ఘనతగానే కాదు. పైసలు నేను మాట్లాడద్దు, పైసలు ఉన్నాడు పైసలు ఉన్నాడు ఒకటే గుర్తుంచుకో. ఏదైనా టైం నాకు వేస్తుండొచ్చు, నా పిల్లలకైనా వస్తుండొచ్చు, నేను ఇవాళ ఎదిగినా అని చెప్పేసి ఇంకోరికి విమర్శించుండి ధర్మం కాదు. ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడుకొని ఆ కలివిలి మాటలు మానుకొని ఇంకా మంచిగా బతుకుని చేసుకుంటే చాలా మంచిదని నీకు హెచ్చరిస్తుంది ఈ మాట.
పదవులు చేసింది కానీ ఎక్కడ ఉండాలనో అక్కడనే ఉన్నది, ప్రజల సేవ బాగానే చేసిందని చెప్పేసి గుర్తించి మార్కెట్ కమిటీ ఇవ్వాలని తన ఎంతో కష్టాలు పడ్డాడు. బాలరాజు అన్న కానీ భాస్కర్ బాబు కానీ ఎన్ని కష్టాలు పడ్డారంటే ఈ కష్టాలకు అడ్డుకున్నందుకు మరి అక్కడ దాకా వెళ్ళటానికి మరి ఎందుకు అనిపించిందో, మరి నాకు కూడా మరి చెల్లెలే అంటుంటే కదా, మరి ఈ పదవి మరి ఎందుకు ఆపాలనుకున్నారో, మరి ఎందుకు చేయాలనుకున్నారో, మరి వాళ్ళు కూడా ఒకసారి గుండె మీద చెయ్యేసుకొని గుర్తిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను, ఎందుకంటే నేను కూడా అప్పటి నుంచి కూడా ఒక అన్నలాగానే భావించిన నిన్ను కూడా, మరి నాకు పదవి రావద్దని మరి ఎందుకు అక్కడ దాకా వెళ్ళిండ్రో, మరి నాకైతే మరి పోచారం శ్రీనివాసరెడ్డి నాకు పదవి కోసము అడ్డుపడ్డారని బాధపడి అంటుంటే నాకు కూడా అన్న నువ్వు అట్లా అనుకుంటే నాకు పదవి కోసం నువ్వు అంత బాధపడే అవసరం లేదని చెప్పేసి నేను అన్ని నేను బాగా బాధపడుకుంటా నేను బయటకు వచ్చిన. లేక భాస్కర్ బాబు వచ్చి లేదు నీ కోసం ఆంటీ నేను కష్టం కాదు నేను వదులుకోను, నేను ఏదైనా వదులుకుంటా కానీ నీకు పదవి వచ్చేదాకా వదులుకోను అని చెప్పేసి నాకు మార్కెట్ కమిటీ తెచ్చినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.